అందరికీ నమస్కారం అండి. గుమ్మం ముందు ముగ్గు లేనిదే ఇంటికి ఎలాంటి కళ రాదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తూ వేయాలి. అలా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంటి ముందు ముగ్గు ఎలా వేయాలి, ఏ నియమాలు పాటించాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇంటి ముందు ముగ్గు వేసుకునేటప్పుడు నియమాలను పాటించకపోయినట్లయితే అనేక సమస్యలు వస్తాయి. ఇంటి ముందు వేసుకునే ఒక చిన్న ముగ్గు కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితినే మార్చేస్తుంది. ఇంటి ముందు ముగ్గు గనక ఉన్నట్లయితే ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ముగ్గు ఇంటి ముందు ముగ్గు లేకపోతే చెడు శక్తులు ప్రవేశిస్తాయని పెద్దలు చెప్తుంటారు. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గు వేసేయాలి. సూర్యుడు వచ్చిన తర్వాత ముగ్గు వేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు తప్పనిసరిగా కళ్ళాపు చల్లుకోవాలి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ పట్టణాల్లో ఉంటున్నారు కాబట్టి కళ్ళాపు చల్లుకోవటానికి కుదరదు. అలాంటి వారు పసుపు నీళ్లతో ఇంటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. బియ్యపిండితో ముగ్గు వేస్తే ఆ పిండి దగ్గరకు చీమలు వస్తాయి. ఇంటి ముందు వేసిన ముగ్గు దగ్గరకు చీమలు వస్తే ఐశ్వర్యం లభించినట్లే అవుతుంది. పొరపాటున కూడా చాక్పీస్తో ముగ్గులు వేయకూడదు. అందువలన ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గేస్తేనే అన్ని ప్రయోజనాలు పొందవచ్చు. కొంతమంది ఆడవాళ్ళు ఉదయమే లేవటానికి బద్ధకంతో రాత్రి సమయంలోనే ముగ్గులు వేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ముగ్గు వేయకూడదు. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఇంటి ముందు ముగ్గులు వేసేటప్పుడు కొన్ని ముగ్గులను అసలు వేయకూడదు. ఇంటి ముందు కొన్ని ముగ్గులు వేస్తే అవి ఇంటికి నష్టాలు తెచ్చిపెడతాయి. నక్షత్రం ఆకారం వచ్చే ముగ్గులను ఇంటి ముందు వేయకూడదు. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను కూడా ఇంటి ముందు వేయకూడదు. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు పాచిముఖంతో ముగ్గు వేయకూడదు. ముఖం కడుక్కొని అప్పుడే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసేటప్పుడు తుమ్మినా లేదా ఆవలించినా వెంటనే చేతులు శుభ్రం చేసుకొని మళ్ళీ ముగ్గు వేసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు ముగ్గు వేయటానికి టైం లేక పెయింటింగ్తో ముగ్గులు వేసేస్తున్నారు. ఇలా పెయింటింగ్గా వేసిన ముగ్గును శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు ఇంటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గు వేయాలి. అలా వేసిన ముగ్గులనే ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది. ఇంట్లో పూజ చే కొంతమంది ఇంటి ముందు ముగ్గు వేశాం కదా అని పూజా గదిలో ముగ్గు వేయరు. కానీ అది సరికాదు. ప్రతిరోజు పూజ చేసుకోవటానికి ముందు పూజా గదిని శుభ్రం చేసి అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. పూజా గదిలో ముగ్గు లేకపోతే చేసే పూజకు ఎలాంటి ప్రయోజనం ఉండదు.
ఆడవాళ్ళు ప్రతి శుక్రవారము ఉదయమే లేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. పెళ్లికాని అమ్మాయిలు కూడా గడపకు పసుపు రాసి ముగ్గు పెళ్లిగాని అమ్మాయిలు గడపకు పసుపు రాసి కుంకుమ పెడితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. గడపలకు పసుపు రాసే ఆడవాళ్లకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన muggulu వేసినట్లయితే శ్రీ మహాలక్ష్మీదేవి గుమ్మంలో అడుగు పెడుతుంది. తులసీకోట ముందు తులసీకోట ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసినట్లయితే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ముగ్గులేస్తుందో ఆ స్త్రీకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. ఇంటి ముంగిలి కళకళలాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఇల్లు వదిలిపెట్టి బయటికి వెళ్ళదు. ప్రతి శుక్రవారం రోజు ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. కొంతమంది ముగ్గు పైన పసుపు కుంకాలు వేస్తుంటారు. అలా పసుపు కుంకాలు వేయకూడదు. ముగ్గు మీద వేసిన పసుపు కుంకాలను ఎవరైనా తొక్కినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తులసి మొక్క చాలా పవిత్రమైనది. తులసి కోట ముందు దీపం వెలిగిస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో తులసి మొక్క ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తులసి ముందు ముగ్గు వేసుకోవాలి. ఇంటి ముందు muggulu వేసేటప్పుడు ముగ్గుకు నాలుగు పక్కల రెండేసి అడ్డగీతలు గీయాలి. ముగ్గు చుట్టూ అడ్డగీతలు లేకపోతే ముగ్గుకు ఎలాంటి ఫలితం ఉండదు. మురికిగా ఉన్న ప్రదేశంలో muggulu వేయకూడదు. ఒకసారి ముగ్గు వేయటం ప్రారంభించిన తర్వాత ముగ్గును మధ్యలో ఆపకూడదు. ఇంటి దగ్గరలో ఏదైనా దేవాలయం ఉన్నట్లయితే దేవాలయంలో muggulu గనక వేస్తే చాలా మంచిది. దేవాలయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. దేవాలయంలో muggulu వేస్తే ఆయుష్ పెరుగుతుంది. ఆడవాళ్ళు పండగ వచ్చిందంటే చాలు ఇంటి ముందు నడవడానికి కూడా చోటు లేకుండా muggulu వేస్తారు. కానీ అలా వేయకూడదు. లక్ష్మీ రూపమైన ముగ్గును తొక్కితే మహాపాపంగా చెప్పబడుతుంది. ఇంట్లో వ్రతాలు పూజలు చేసుకునే సమయంలో కలసం పెట్టే పీఠం మధ్యలో కూడా చిన్న ముగ్గు వేసుకోవాలి. మనం వేసే చుక్కల ముగ్గులో మనకు తెలియని ఎన్నో రహస్యాలున్నాయి. ముగ్గు అంటే కేవలము గీతలే కాదు, అవి యంత్రాలుగా కూడా పనిచేస్తాయి. పూర్వం రోజుల్లో సాధువులు ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేసుకునేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి భిక్షకు వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు గనక లేకపోతే అక్కడ ఏదో అశుభం జరిగిందని గుర్తు. అందువలన ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటి ముందు muggulu వెయ్యరు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ముగ్గు వేసేటప్పుడు ఈ Niyamalu పాటించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.